ఆ అవునురా కావేరి, క్యాబినెట్ మీటింగ్ అంటే ఏంటిది, ఎందుకు పెడతారా?
క్యాబినెట్ మీటింగ్ అంటే మంత్రులందరూ కలిసి ప్రజలకు జరుగుతున్న తిప్పల గురించి మాట్లాడుకుంటారు. ఎట్లాంటి పనులు చేస్తే బాగుంటది, ఏం చేస్తే మంచి జరుగుతుంది, మంచి చెడు మాట్లాడుకుంటారు. ఇక వాళ్ళ లోపల ఉన్న ఆలోచనలు కూడా సర్కారుకు సూచనల రూపంలో చెప్తారు.
అంటే మొత్తానికి నువ్వు అనేది ఏంటిదంటే రాష్ట్రంలో ఉన్న ప్రజల బాధ, నియోజకవర్గాలున్న తక్లీఫ్లు, ఇచ్చిన హామీలు, నెరవేర్చాల్సిన పనులు, ఇట్లా అన్నిటి మీద మంత్రులు అందరు కలిసి కూర్చొని ముఖ్యమంత్రితో సహా చర్చించుకుంటారు అంటావు, అంతే కదా?
ఆ, అంతే కదా.
మరి అట్లా కాదు, మంత్రుల పంచాయతీలు తెంపుకోనికి క్యాబినెట్ మీటింగ్ అని మన మాజీ మంత్రి సారు చెప్తుండు కదా, జనాలల్లో కూడా గిదే ఆలోచన ఉన్నదా ఏంది? ఆ హరీష్ అన్న ఇక చెప్పే నువ్వు ముచ్చట.
ఆ మంత్రుల పంచాయతీ తెంపుకోనీకే క్యాబినెట్ మీటింగ్ పెడుతున్నారు అని harish rao అనుకొచ్చిండు. కమిషన్ల కోసం ఒగలు, కాంట్రాక్టుల కోసం ఒగలు, వాటాల కోసం ఇంకొగలు, అక్రమ వసూళ్ల కోసం ఇంకొగలు, కబ్జాల కోసం ఒగలు అని వర్గాలుగా విడిపోయిండ్రు. ఇవాళ క్యాబినెట్ మీటింగ్ మొత్తం దండుపాలెం ముఠా లెక్కలా అయిపోయింది. ప్రతి దాంట్లో కొట్లాటనే కనబడుతుంది అని harish rao అనుకొచ్చిండు. అప్పట్లా టెక్ మహీంద్రా సీఈఓ గారు వచ్చినప్పుడు వర్షం పడుతుంటే తానే గొడుగు పట్టి వ్యాపారవేత్తలను ఆహ్వానించిన సంస్కృతి మాది. తుపాకులు పెట్టి వసూలు చేస్తున్న సంస్కృతి మీది. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉన్నది. ఇక గిట్లున్నది ఈ కాంగ్రెస్ మంత్రుల తీరు అని harish rao గట్టిగానే అరుసుకున్నాడు.